Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బేసిక్ చికెన్ కర్రీని చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడైతే ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ మోతాదులో సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకోవాలండి. సాల్ట్ ముందు ఎక్కువ వేయకూడదు అనమాట. అలాగే కారం కూడా మీరు ఎక్కువ స్పైసీగా తినేటట్లయితే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా అప్లై చేసేసుకొని ఒక 15 to 20 minutes పాటు మ్యారినేట్ చేసుకున్నట్లయితే కనుక మనకి చికెన్ అనేది టెండర్గా ఉడుకుతుందండి. బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఉప్పు కారం కూడా బాగా పడుతుందన్నమాట. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ముందుగా అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి చిటపటలాన్నివ్వాలి. జీలకర్ర ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని, అలాగే 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయల్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారంటే మీకు గ్రేవీ అనేది బాగా వస్తుందండి. సో ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కల్ని బాగా దోరగా వేయించాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మరొక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా వేయించండి ఇంకొక 2 నిమిషాల పాటు. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కల్ని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే ఇలా కలుపుకున్నాం కదా, ఈ కడాయి మీద మూత పెట్టేసి 5 నుంచి 6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈలోపు ఈ చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చి మరలా ఎగిరిపోతూ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసిన టమాటో ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నానండి. అర కేజీ చికెన్కి ఒక పెద్ద టమాటో అయితే సరిపోతుంది, లేదంటే చిన్న సైజువి 2 తీసుకోండి. సో ఒక టమాటో వేసాను. టమాటో ముక్కలు వేసిన తర్వాత కూడా బాగా కలిపేసుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు మగ్గించాలి, అంటే ఉడికించాలండి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత చూద్దాము, కొంచెం వాటర్ వచ్చేసింది చూడండి చికెన్లో నుంచి టమాటోలో నుంచి అంతా కూడా. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకొని ఈ కర్రీకి సరిపడా నీళ్ళు అనేది పోయాలండి. నేనైతే ఇక్కడ 350 ml వరకు వాటర్ అనేది పోస్తున్నాను. మీకు బాగా గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు, లేదు మీడియంగా థిక్గా గ్రేవీ కావాలనుకుంటే కొంచెం నీళ్ళు తక్కువ పోసినా సరిపోతుంది. నీళ్ళు పోసిన తర్వాతే ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మనం ముందుగా 1 టీ స్పూన్ వరకే వేసాం కదండి, ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేసి 10-12 నిమిషాల పాటు ఉడికించాలండి. ఆ తర్వాత ముక్క అనేది 80% వరకు ఉడికిపోయి ఉంటుంది. గ్రేవీ కూడా చాలా వరకు దగ్గర పడింది చూడండి. ఈ టైంలో హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలన్నమాట. ఇది నేను చాలా వీడియోస్లో చూపించాను, అయినా మీకు డీటెయిల్గా కావాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి.
ఈ మసాలా వేసిన తర్వాత మరలా ఒకసారి కలిపేసుకొని ఇంకొక 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించేసారంటే చికెన్ చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. సో ఒక 5-6 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి, మంచిగా కొంచెం జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి కర్రీ అనేది. మీకు ఇంకొంచెం థిక్గా గ్రేవీ కావాలనుకుంటే ఇంకాసేపు ఇలాగే మూత తీసి ఉడికించేసారంటే సరిపోతుందన్నమాట. ఈ స్టేజ్లోనే కొత్తిమీర వేసేసుకొని కట్ చేసింది అలాగే స్టవ్ ఆపేసుకోండి. మనకి ఎంతో జ్యూసీగా టెండర్గా ఉడికిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నేను కొంచెం ఇలా జ్యూసీగానే చేశానండి. ఇలా ఉంటే పూరి అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. నోరూరించే ఈ basic chicken curry కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.